హై వ్యూవర్స్, మీకు బాగా గుర్తుందా, ఇరవై రోజుల క్రితం ముంబై ఎయిర్పోర్ట్లో అమెరికా నుంచి ముంబైకి వచ్చింది ఫ్లైట్, ఎయిర్ ఇండియా ఫ్లైట్. ఆ ఫ్లైట్ దిగిన తర్వాత ఆ ఫ్లైట్ మొత్తం మీద ముప్పై మంది వీల్ చైర్లు ముందుగానే అడుగున్నారు. తీరా వాళ్ళు దిగిన తర్వాత అక్కడ పదిహేను మందికి మాత్రమే వీల్ చైర్లు అవైలబుల్గా ఉన్నాయి. మిగతా పదిహేను మంది వెయిట్ చేయండి, మేము మరలా వస్తామని చెప్పున్నారు. అందులో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఎనభై సంవత్సరాలు. అతను అతని వైఫ్ అతని వైఫ్ Wheel Chair ఇచ్చారు, ఇతనికి ఇవ్వాల. సో వీళ్ళు ఏం చేయాలి, ఇమిగ్రేషన్ టెర్మినల్ దాకా వెళ్ళాలి. అది minimum one kilometre more than ఉంది. సో అతను ఏమన్నాడు, నేను కూడా వస్తాను అన్నాడు. అది కాదు సార్, మీరు Wheel Chair అడుగున్నారు అండ్ వయసు కూడా పెద్ద కదా, వద్దు మీరు వెయిట్ చేయండి అని మేము చెప్పున్నాం. బట్ ఆయనే వచ్చినాడు, ఎలా ఈమె వెనకాల నడుచుకుంటూ. తీరా ఇమిగ్రేషన్ టెర్మినల్ దగ్గరికి వచ్చిన తర్వాత అతను ఒకసారి కుప్పకూలాడు. ఇమీడియట్గా చెక్ చేసి ఆసుపత్రి పట్టుకెళ్తే అప్పటికే చనిపోయాడు అయ్యా అన్నారు. కారణం కార్డియాక్ అరెస్ట్. ఎందుకు ఏంటంటే అంత దూరం ఆ వయసులో నడవబెట్టి, ఆల్రెడీ తనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, బట్ అంత దూరం నడుచుకుంటూ వచ్చున్నాడు అండ్ స్ట్రెస్ ఫీల్ అయ్యాడు. సో దానివల్ల చనిపోయాడు అని చెప్పేసి అప్పుడు మనం మాట్లాడుకున్నాం. Director general of civil aviation వాళ్ళు, DGCA వాళ్ళు ఎగ్జాక్ట్గా ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ కూడా సేమ్ ఇదే కన్ఫర్మ్ చేసింది. దాంతో ఎయిర్ ఇండియా వాళ్ళ మీద చర్యలు, ముప్పై లక్షలకి జరిమానా వేస్తున్నారు. బట్ ఆ పెద్ద ఆయన అమెరికా పాస్పోర్ట్తో ఉన్నాడు, అంటే అమెరికాలో సెటిల్ అయి ఉన్నాడు, ఇండియనే అతను. అలాంటప్పుడు రఫ్గా మీరు చెప్పండి, మినిమంలో మినిమం పది కోట్లనే ఉంటాయి లేదా ఆస్తులు? ముప్పై లక్షలు ఏ మూలకు వస్తాయి? నేను మరలా అంటున్నా, ప్రాణానికి విలువ కట్టను నేను, కనీసం కాంపన్సేషన్ ఇచ్చేటప్పుడు మినిమం కదా వాళ్ళు ఏ స్థాయి ఏంటని. అవన్నీ పట్టవు మన దేశంలో. కోర్టులో జరిమానా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, మొన్న మధ్య ఊరికి వేసిన స్వామి రూపాయి జరిమానా వేశారు, అదేమంటే ఫార్మాలిటీ కదా. సీరియస్లీ ఈ కాంపన్సేషన్ ఇచ్చే విషయంలో ఇప్పటికే మన వాళ్ళు ఎందుకు ఇలా ఉంటారంటే తెలియట్లే. సరే ఇక్కడ కాంపన్సేషన్ ఇచ్చారు, తప్పు జరిగిందని ప్రూవ్ నిరూపించారని అంట అనుకోవాలో మరి ఏంటో తెలియటంలా. మొన్న మధ్య కూడా మాట్లాడున్నాను కదా, ఆడవారికి సంబంధించి వాళ్ళ జీతం ఇంట్లో ఎవరైతే ఎక్కువ శాలరీతో ఉన్నారో వాళ్ళతో ఈక్వల్ అన్నట్టే, ఇంకా వీళ్ళకి అసలు మన శాలరీ ఎంత లెక్క కట్టలేమని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది అనుకున్నాం, గుర్తుందా? అది ఒకటి కూడా ఏంటి, ఒక మహిళ చనిపోయింది యాక్సిడెంట్లో, ఆమెను గుద్దినటువంటి వెహికల్కి ఇన్సూరెన్స్ లేదు. సో ఆ వెహికల్ ఓనర్ ఎవడైతే ఉన్నాడో వాడికి కోర్టు ఏం చెప్పినది, one and half lakh two lakhs ఆమె ఎంతో ఇవ్వరా బాబు జరిమానా అని చెప్పేసి దానికి కాంపన్సేషన్ అంటే, ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు, అరే నేను కుటుంబంలో ఆమె హౌస్ వైఫ్కి, ఆమె మనిషి బాబు, ఆమె చనిపోతే ఎంత తక్కువ ఏంటి అని చెప్పేసి అంటే, ఏ లేదు లేదు ఆమె ఇంట్లోనే ఉంటుంది, డొమెస్టిక్ సారీ హోమ్ మేకరే, అటువంటిది ఇంకెంత ఇస్తా ఏంటంటే అప్పుడు పెద్ద పై కోర్టుకు వెళ్ళారు అనుకుంటున్నాం. పై కోర్టు అప్పుడు ఏం చెప్పింది, ఇదే ఏమని, ఒక ఇంట్లో ఏ మహిళ అయితే ఇంటి పనులు చేస్తూ ఉందో ఆమె కన్నా ఎక్కువ శాలరీ వచ్చే ఎవరూ లేనట్టే లెక్క ఆ ఇంట్లో. సో ఆ ఇంట్లో ఎవరికైతే ఎక్కువ శాలరీ వస్తుందో ఆ శాలరీ ఈమె శాలరీ ఒకటి అన్నట్టు లెక్క అన్నట్టుగా తీర్పిచ్చారని మనం మాట్లాడుకున్నాం. సుప్రీంకోర్టులో ఉండబట్టి ఈ మాత్రం ఉందా మన దేశంలో న్యాయం అని చెప్పేసి.
సో ఇప్పుడు ఏంటి ఓవరాల్ మనం మాట్లాడుకోవాల్సింది, కాంపన్సేషన్ ఇచ్చే విషయంలో ఇక నుంచి అన్నా ఆయా కమిటీలు కావచ్చు, కోర్టులు కావచ్చు మారాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పుడు డీజీసీఏ వాళ్ళు క్లియర్గా ఆదేశించున్నారు, ఇక్కడి నుంచి అయినా కానీ కుదురుగా పద్ధతిగా వీల్ చైర్స్ ఎంతమంది అయితే అడుగున్నారో అన్నీ మీరు ప్రొవైడ్ చేయండి. అంతేగాని వాళ్ళు వదిలిపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తాం మీరు ఆగండి, ఇటువంటి కబుర్లు మాత్రం చెప్పదని సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చున్నారు. ఎప్పటికైనా ఎయిర్ ఇండియాలో మారితే బాగుండు. ఆ టాటా వాళ్ళ చేతికి వెళ్ళింది, అయినా సరే అలాగే ఉంటే ఎలాగండి?